దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇరవై నాలుగవ కీర్తన పదో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుని బిడ్డలారా, ఈ మహిమగల రాజుని లేక ఈ మహిమగల ఈ దేవుణ్ణి నీవు ఆరాధించుటకు, ఘనపరచుటకు, స్తుతించుటకు ఆయన సన్నిధానానికి సిద్ధపడి రండి అని మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయములో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇరవై ఏడవ కీర్తన ఏడవ వచనములో, యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. ఏమండి, దేవుడితో భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట. ఎవరు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట అంటే భక్తుడు. ఏ స్థలం నుండి మాట్లాడుతున్నాడు ఆయన? దేవుని మందిరములో ఉండి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. నేను నా కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడండి. నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని మీరు సిద్ధపరిచి దేవుని మందిరానికి మీరు వెళ్ళి, దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానములో మీ కంఠధ్వని ఎత్తి ఆయనకి స్తుతించండి, ఆయనకు పాటలు పాడండి, ఆయనను ఆరాధించండి, ప్రార్థన చేయండి. దేవుడు మీకు ఉత్తరం ఇస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇరవై నాలుగవ కీర్తన నాలుగవ వచనములో, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. నిర్దోషమైనటువంటి చేతులు, శుద్ధమైనటువంటి హృదయము కలిగిన వారు వారి కంఠధ్వని ఎత్తి దేవుని సన్నిధానములో ఆరాధించాలని మీరు సిద్ధపడండి దేవుని బిడ్డలారా. అలాంటి ఆరాధన దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి ఆ రీతిగా కంఠధ్వని ఎత్తి ఆరాధించుటకు, ఆయన మహిమపరచుటకు, ఆయన ప్రార్థన చేయుటకు మీరు సిద్ధపడి దేవుని మందిరానికి మీరు వెళితే ఆ మహిమ కలిగినటువంటి ఆ రాజు మీ జీవితములో దేవుడు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఇరవై నాలుగవ కీర్తన ఐదో వచనములో, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. ఎవరైతే శుద్ధ హృదయముతో దేవుని సన్నిధానానికి వెళ్ళి కంఠధ్వని ఎత్తి దేవుణ్ణి ఆరాధిస్తారో, దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తారో, దేవుని సన్నిధానములో విరిగి నలిగిన హృదయముతో ఆయన మాటలకి విధేయత చూపుతారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడట దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అయితే ఇక్కడ, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు క్రొత్త మాటని, క్రొత్త గీతమును ఆయన నీ నోట ఉంచుతా ఉన్నాడు. దాన్ని చూసిన ప్రజలు యెహోవా యందు నమ్మిక ఉంచెదరట దేవుని బిడ్డలారా. యెహోవా వలన ఆశీర్వాదము నొందినటువంటి భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధానంలో పాడుటకు, స్తుతిగానము చేయుటకు నువ్వు సిద్ధపడి వెళ్ళినట్లయితే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇరవై ఏడవ కీర్తన ఆరో వచనం, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. దేవుని సన్నిధానానికి వెళ్ళడానికి మీరు సిద్ధపడ్డట్లయితే దేవుడు మిమ్మల్ని పైవారుగా ఉంచబోతున్నాడు. మీ తలను ఎత్తే రీతిగా ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.